ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసేసాను. ఈరోజు అయితే ఇంకా పెళ్లి రోజు, పెళ్ళి అయిపోయింది నిన్నైతే. ఇంక ఈరోజు ఇంకా ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు, కొంతమంది ఉన్నారు. ఇప్పుడైతే మనం ఇంకా అక్కడికి వెళ్దాము. అక్కడ సిచ్యువేషన్స్ ఏంటో, అసలు ఎలా ఉన్నారు ఏంటి మొత్తం అక్కడ చూద్దాము. వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు రమ్మని. ఇంకా అక్కడికైతే ఇప్పుడు వెళ్తున్నాము. నేను, మా వారు, చిన్నోడు, అమ్ములు, మా రెండు జంటలు వెళ్తున్నాం అనమాట. అది ఫ్రెండ్స్ రెడీ అయిపోయాం మేమైతే.
ఎంత జస్ట్ ఒక 2 మినిట్స్ అని చెప్పింది, 2 గంటలు రెడీ అయ్యారు ఇద్దరు అక్కయ్యలు.
మన వీడియో ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలాగే లైక్తో పాటు హైప్ కూడా ఇవ్వండి. చాలా మంది హైప్ ఇవ్వట్లేదు, ప్లీజ్ ఫ్రెండ్ హైప్ ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోని కంటిన్యూ చేసేద్దాం. పిల్లలందరూ అలసిపోయి ఉన్నారు, ఇంకా కొంతమంది లెగవలేదు. దేనికి బాబాయ్? సారికి సారికి. ఏం తింటున్నామండి?
బగారా చికెన్ తెచ్చి
చర్చి దగ్గర ఉంటే పొలంలో తెచ్చాం.
ఇదే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్. మా అమ్మ నేర్పింది నాకు, రాత్రి సల్లకూడేది ఉంటే తినేరయ్యా, ఈ టిఫిన్ గిఫిన్ కట్టవద్దు అని చెప్పినారు. అందుకని మా అమ్మ మాట జవదాటకుండా అదే తింటాం. చూసావా?
ఓకే రైట్, చాలు, ఇది బ్రహ్మాండంగా ఉంది.
ఏంటి బాబు గారు?
సేమియా మాత్రం అద్దరు కొట్టారు. ఎవరు?
నేను.
చాలా బాగుంది, సేమియా అదిరిపోయింది అసలు.
బాబాయ్ నాకు కూడా.
వీళ్ళు పొద్దున్నే వేడి వేడిగా టిఫిన్ తినేశారు. నాకు మనకి
టిఫిన్ తిన్నంట, టిఫిన్లు వద్దు నాకు.
అవి ఎన్ని సింగనాదాలు ఉన్నా నా జీలకర్రే నా జీలకర్ర, చల్లకూడి తినాల. అది దాని గురించి చూసే పని లేదు.
ఎక్కడికి ఇప్పుడు?
ఏంటంటే వీడియో ఫోటోలు?
వీడియో, ఫోటోలు తక్కువ, వీడియోలు ఎక్కువ. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు బాబు?
మరైతే సువర్ణ తాగండి వాళ్ళు.
ఎందుకు?
కిరణ్ బ్రో కలవడానికి.
ఫిష్ చేయడానికా?
ఏమో మరి.
మళ్ళీ రావద్దు కానీ లేరా.
ఇప్పుడు ఎక్కడికి?
సువర్ణ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మా కాడు కనబడితే ఒక పని అయిపోద్ది, వాళ్ళతో ఇంక క్లోజ్ చేసేస్తాం ఫ్యామిలీ మీటింగ్లన్నీ.
ఇక రేపటి నుంచి ఎవరి పనుల్లో వాళ్ళు,
ఎవరి జాబులు ఎవరి, ఎవరి పనులు వాళ్ళవి, ఎవరి స్కూళ్ళు కాలేజీలు,
మళ్ళీ కలిస్తే తులసిరామన్న పెళ్ళిలో
ఇంకా అందరం మళ్ళీ
అంటే ఎవరన్నా పిల్లుంటే చెప్పండి, ఎవరన్నా పిల్లుంటే చెప్పండి పెళ్ళి తులసిరామ్కి.
వద్దమ్మా, నాకు చేయరు, నేను ఒక్కనే చేసుకోలేను, నాకు వద్దమ్మా.
పెట్టుకున్నావా? మీకు పెట్టుకున్నా.
అదే ఎలా ఉంటుందో తెలియదు కదా సిచ్యువేషన్, మరి దాన్ని బట్టి ఆలోచించాలి.
ఒకసారి వాటర్
వాళ్ళు అలాగా తినట్లేదురా, అందుకనే
ఇవ్వకుండా తింటున్నారేంటి అసలు?
కలాగాని కావాలి నాకు కూడా.
కలాకాని తీసుకున్నా బాగుంది. నీకేం కావాలి?
కలాకానే కావాలి.
మైసూర్ పాకమా? మైసూర్ వెళ్ళి తీసుకొస్తా.
మైసూర్ శాండల్ కావాలా? మనం చెప్తేనే కదా తెలిసిద్ది, చెప్పకపోతే ఎలా తెలిసిద్ది?
టైం నేనేమో ఏం స్వీట్ రా ఇది, అరే కలాకాని ఖబర్దార్,
కాజు కిస్మిస్,
కాజు కిస్మిస్. ఇదేంటమ్మా పోతరేక అరే నాకురా,
సున్నుండా? నువ్వేం వద్దన్నావా అడిగితే?
తిన్నాను రా.
మరి
సరే ఇది వద్దులే, ఇంకా చాలే.
ఏంటి ఎన్ని రకాలు ఉన్నాయి?
వాళ్ళు మూడు రకాలు, మన మూడు రకాలు
అలా పెట్టారా?
బాగున్నాయి, సూపర్.
ఏంటి అసలు ఏం ఓపెన్ చేయలేదు అనుకుంటా. బందర్ లడ్డు ఇది, బందర్ మిఠాయి దుకాణం. బందర్ మిఠాయి దుకాణంలో బందర్ లడ్డు
వాళ్ళు తెచ్చారా?
ఇదేమో హార్లిక్స్ బర్ఫీ.
మనం తెచ్చారా? హార్లిక్స్ బర్ఫీ అండి మక్కమ్మకి.
హార్లిక్స్ బర్ఫీనా?
అది ఫ్రెండ్స్ ఏంటంటే ఏం జరిగిందంటే అందరూ తినేస్తున్నారు. సువర్ణ నాకు లేదా స్వీట్ అన్నాను, మొత్తం బాక్స్ ఇక్కడ తెచ్చారు. ఆ చిన్నాడేమో
తినాలని
సరే బందర్ లడ్డు మినపసున్నుండ ఈ రెండు అయితే
బంధువులు తీసుకొచ్చినవి తినాలి అని చెప్పి తిన్నాము.
ఇదిగో ఇదొకటి మిస్ అయ్యాం.
పొద్దు నుంచి టిఫిన్లు అన్ని తిని అసలు నిన్న తిన్నాయే మాకు చాలా ఇబ్బంది అయింది. అందుకనే ఇంకా తినాలని అని చెప్పి స్వీట్స్ లైట్గా తిన్నాం. కానీ మంచి స్వీట్స్ సూపర్గా ఉన్నాయి, మంచి క్వాలిటీ గల స్వీట్స్.
2 రోజులు ఆగంటారు, 2 రోజులు ఆగి వస్తాయి అంటారు. కాదు ఇప్పుడు అది తేలిందా, అయిపోయిందా పెళ్లి అన్ని?
యాక్టివా మీద.
హలో, పిల్లలు స్వీట్స్ అంటే పిల్లలకి స్వీట్స్ అవి తీసుకుంటానికి బందర్ రోడ్డు వచ్చాము. ఇప్పుడు అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతాం.
ఒకటే ఆడ లాంబెట్టేసే చెత్త మధ్యలో ఫస్ట్ పెద్దవాళ్ళ వరకు కూర్చోమను, లేకపోతే పిల్లలకి అందరూ వచ్చేమను. ఒకటిస్తే ఇక్కడ కూర్చుంటారు దీని మీద. ఏ నానా దారా.
ఇక్కడ పెట్టేనా?
పెట్టించేస్తా, ఇంకెందుకు?
అవునా?
లేదా అడిగానా?
పోనీ పెట్టించి లేకపోతే.
వేడి వేడి చేపల కర్రీ, ఫిష్, వైట్ రైస్.
ఇది పెట్టే ఫస్ట్ ఈ అన్నం చల్లని తర్వాత వేరన్నం పెట్టచ్చు. లేకపోతే అది కొద్దిగా కొద్దిగా పెడతావా?
వద్దులే.
మరి లేకపోతే
దీనికి కర్రీ.
దీనికి దానికి ఎదుట్లో పెట్టాను కదా. ఇది ఎక్కడ పెట్టావమ్మా? అట్టేసుకున్నావా?
ఇదిగో ఇక్కడ ఏదో కర్రీ ఉంది.
వంకాయ.
గరిటి గరిటి.
కదా, చేప వేయడానికి.
ఏ రారా రే నవీను.
వెళ్ళిపోయారు.
ఆహా.
ఇది చేప వేయి.
అసలు లేదు, వెళ్ళిపోయారు.
దాంతో
వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు.
సరే.
ఇది ఇందులో వేసుకోలేదు. ఇదిగో ఇది పులుసు.
రమ్మన్, పెట్టించేనా?
పెట్టించి.
తలకాయ వాళ్ళు ఎవరు? ఏమా వంకాయ కూర ఎవరు? మధ్యలో పెట్టే వంకాయ కూర తీసుకెళ్ళిపో. తలకాయ అయినమ్మా.
ఫస్ట్ ముక్కలేసి రెండు వేసి వాళ్ళు ఎవరు తింటారు?
కింద పెట్టే.
ఏమైంది చెప్పు.
చాలే, అది బాగా పెట్టవచ్చు.
ఇదిగోమ్మా.
ఎవరికి ఇచ్చాను?
ఎవరు కావాలంటే వాళ్ళకి.
ఆవిడేది పిన్ని?
తింటావా సునీ? సునీ, ఒక్క నిమిషం వస్తున్నా.
వాళ్ళకే చెప్తారు.
ఎలా ఉంది మాయ?
ఎక్సలెంట్గా ఉంది చేపల పులుసు.
మమ్మల్ని కూడా ఇంట్లో కూర్చునేవాడిగా
చేపల పులుసు అయితే మా హైదరాబాద్ వదిన చేసిందండి. చాలా బాగుంది. హైదరాబాద్ అంటే మళ్ళీ మా పెద్దది నచ్చింది, మా మూడో వదిన చేసిందండి. బాగుంది బాగుంది. వంకాయ కూర ఎవరు వండారండి అసలు? వంకాయ కూర నేనే వండానండి. హడావిడి హడావిడి అయింది. దొండకాయ వంకాయ కూడా అర్థం కానట్టుగా మళ్ళీ వండారండి.
నేను దొండకాయ అనుకున్నాను ఫస్ట్ చూసినప్పుడు.
నాకు వద్దమ్మా, నేను తర్వాత తింటా.
పెంచి మమ్మీ, లైటింగ్ వచ్చింది.
ఏ పెంచాలి?
నొక్క మునికి ఫేస్ క్లారిటీ వచ్చింది.
ఆయన కూడా వచ్చి మనం కూర్చుంటాడు.
చేపల కూర హడావుడిగా వండాను, అది ఎలా వచ్చిందో నాకు తెలియదు.
తలకాయ నడుము.
అమ్ములు తిన్నావా చేపల కూర? ఎలా ఉంది? సరిపోయినాయి అన్నీ?
అన్నీ సరిపోయినాయి.
బావా
బాగానే ఉంది నాకైతే.
హలో బేబీ, ఇప్పుడు ఇది ఫుడ్డింగ్ టైము, గంట తర్వాత అప్పుడు స్పీకింగ్ టైము.
ఇప్పుడు మాట్లాడట్లేదుగా.
తిను, మాట్లాడితే ముళ్ళు గుచ్చుకుంటారు.
నేను
నువ్వు ఎందుకు కంగారు పడతావు? నేను చెప్తాగా. నేను అడుగుతున్నాండి.
అక్కడ బాక్స్
సరి కూర్చో, అందరూ గుర్తుపడుతున్నారు, సరే ఉందా?
బయట వేస్తుంది.
ఏమ్మా, ఏమైనా? ఏంటి బాబు, ఎట్లుంది? నా పిల్లలు ఎట్లుంది? నాదేంటి? బాగా వండారా? ఆహా, నా పిల్లలు ఎట్లుంది అది? అయితే పర్లేదు. తినవా నువ్వు? ఇదా, వాటర్ అవి పెట్టు మరి. ఫోన్ చూసుకుంటావేంటి? ఆ? ఏరా?
కట్ అయిపోయింది.
లోన్ కూర్చోబెట్టేవేంట్రా? ఇక్కడ వాటర్ రైస్ అయినా చూడమని చెప్పవా? రా, నీకు వెళ్ళు.
బిజీ
నా కళ్ళు నన్ను ఎవడ మోసం చేయరు. రా నువ్వు. వెళ్ళు.
అన్నయ్య చూడు ఏమన్నా నన్ను ఎవరు అడిగినవారు ఉన్నాడని కూర్చుంది అంటున్నాడు.
ఎవరు ఏం లేదు, నువ్వు చేపలు పెట్టింది ఎవరు పట్టించుకోరు, నీ ముద్ద నువ్వే తినాలి. నీకేం కావాలో అడుగు తెచ్చేస్తాం అంతే.
ఇక్కడ అసలు నుంచోడానికి కూడా ప్లేస్ లేదు. ఏమేమి
చారండి.
అక్కడే ఉన్నాయి.
కాదు, గ్రేవీయా? ఇంటికాడ తెచ్చిన చింతపండు చారు.
తీసుకొచ్చి గెలిచి మళ్ళీ
అందరూ చేపల పులుసు కాబట్టి అందరూ తలకాయలు ఉంచుకొని ప్లేట్ ఎంక చూసుకుంటే తినేస్తున్నారు. ఎవరు నా మొహం ఇంక చూస్తున్నారు. బాబా ఇంకో పీస్ తేనా? రైస్ అంటే చేస్తానులే.
దీన్ని
ఫిష్ని సముద్రం you taste అయ్యా, you taste.
తింటున్నావు సైలెంట్గా?
లోపల ఖాళీ లేదు.
ఎలా ఉంది? అవునా, అన్నీ సరిపోయినాయా? అత్తయ్య గారు తినేసారా?
మా మమ్మీ బోటి వేసుకుంది. బోటి వేసుకొని
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదిగో విను, మళ్ళీ చెప్తున్నారు నీకోసం.
నేను ఆలకిచ్చే.
ఏంటిది చెప్పు.
ఇప్పుడు అందరి ఇళ్ళకి ఒకేసారి రావాలంటే కుదరలేము. అందుకని నీకు నచ్చిన వాళ్ళ ఇంటికి రెండు రోజులు రెండు రోజులు అందరు రెండు రెండు ఇళ్ళు చెక్ చేసుకుని వచ్చేయి.
ఫస్ట్ ఎక్కడికి రమ్మంటారు?
ఏంటన్నా ఇందాక?
అప్పుడు మన ఇల్లే లాస్ట్ ఉండిద్ది అంటున్నా నేను.
ఎక్కడ ఎక్కడ
ఫస్ట్ ఎక్కడికి రావాలి?
చెక్ కాదు నాయన, నీకు బయట టైం అయిపోయినట్టుంది. చెక్ కాదు, సెట్టింగ్.
సెట్టింగ్.
మీ మరదలు వేస్తారే, మీ ఆవిడ మరదలు అందరు సెట్టింగ్ వేస్తారు చూడు. అలా. ఏం బాబు ఇందాక ఏంటన్నా? ఎక్కడ ఉన్నాము మేము?
మీరు హైదరాబాద్.
ఇందా ఎక్కడ ఉన్నాము?
సరే అయితే అందరికీ బాయ్. వీడియోలో బాయ్ చెప్తున్నాను నేను. సరే మీరు వీలు చూసుకొని హైదరాబాద్ రండి. వదినా బాయ్. జ్యోతి వదినా బాయ్. కూతురు పెళ్లి చేస్తూ బాయ్ అన్నయ్య. తులసి బాబు బాయ్. పిల్లలు బాయ్.
ఏ బాబు, ఈడ తీసుకెళ్ళిపోండి ఫస్ట్.
పోయిరా పోయిరా అని మమ్మల్ని సాగనంపేస్తున్నాడు అక్కడ తులసి. పోయిరా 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 మామ అనుకోని. సరే అత్తయ్య గారు బాయ్. అవసరం లేదు, బాయ్ బాయ్. ఇంకా అయిపోయి టయానికి హైదరాబాద్లో ఉంటాం మేము.
మళ్ళీ ఎప్పుడు వస్తారంట?
మళ్ళీనా ఏమో ఇంకా పండక్కి ఉన్నాయిగా, చెక్కకెళ్ళి తీసుకున్నాము.
ఒకవేళ వాళ్ళు గొప్ప మాట అన్నా పడాలి, నువ్వు బొక్కేం పడవు.
పేరు తేవాలి.
ఆ ఒక్కటే అనాలి, నీకు ఒకటే చెప్పా, అమ్మో మా కోడలు కాదు నా కూతురు నా అనాలి. మీ మామ మీ అత్త, మిగతా వాడి గురించి అనవసరం. మేము ఫస్ట్ అటు రావాలా? మేము తొలి అటు వస్తే ఇటు నువ్వు ఇటు వస్తావు. పద. ఓకే.
సో అయితే అందరికీ బాయ్.